విద్య, వైద్యం ప్రజలకు అందించడాని కోసం నిరంతరం కృషి చేస్తున్న మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావును లక్షెట్టిపేట ప్రజలు అభినందిస్తున్నారు. అనతి కాలంలోనే విద్యార్థుల కోసం కార్పొరేట్ స్థాయిలో అన్ని సౌకర్యాలు హంగులతో కోట్ల రూపాయలతో సంవత్సర కాలంలోనే తాను చదువుకున్న బడిని నూతన నిర్మాణం చేపట్టి ప్రజలు శభాష్ అనిపించుకున్నారు. ఈ ప్రభుత్వ కళాశాల నూతన నిర్మాణ భవనాన్ని రోడ్డు వెంట ఎవరు చూసినా ఇంత మంచి భవన నిర్మాణం ఇక్కడ ఎప్పుడైనా వేరే సుకుంటున్నారు. అదేవిధంగా వైద్యం కోసం లక్షెట్టిపేట పాత ప్రభుత్వ ఆసుపత్రిని రెండు వేల ఇరవై రెండులో భూమి పూజ అనంతరం అనతి కాలంలో శరవేగంగా ఎనిమిదిన్నర ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయల నిధులతో ముప్పై పడకల ప్రభుత్వ ఆసుపత్రిని ఈ నెల పదమూడవన తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజ నరసింహ, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, సీతక్క, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు, మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు చేతుల మీదుగా ఈ నెల పదమూడున ప్రారంభించడానికి సిద్ధం చేసినట్లు లక్షెట్టిపేట ప్రభుత్వ సూపర్ ఆసుపత్రి సూపరింటెండెంట్ వైద్యులు శ్రీనివాస్ Siti Daily News తో తెలిపారు. ప్రైవేట్, కార్పొరేట్ ఆసుపత్రులకు దీటుగా అన్ని సౌకర్యాలతో ఆపరేషన్ థియేటర్స్ కూడా సిద్ధం చేశామని ఆయన అన్నారు. లక్షెట్టిపేట, దండేపల్లి, జన్నారం మండలాల గర్భిణీ స్త్రీలకు అన్ని రకాల సౌకర్యం వైద్యులు అందుబాటులో ఉంటారని తెలిపారు. ఈ లక్షెట్టిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో యాభై ఐదు మంది వైద్య సిబ్బంది కోసం ఉన్నత అధికారులకు నివేదిక సమర్పించామని తెలిపారు.
మంచిర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు మూడు నెలల నుంచి ప్రత్యేక చొరవ చూపి శరవేగంగా ఆసుపత్రి భవన నిర్మాణం అయ్యేటట్లు ప్రతి వారం పరిశీలన చేసి, ఎప్పటికప్పుడు ప్రజా సూచనలు అధికారులకు సూచించి, ఎట్టకేలకు అన్ని రకాల వస్తువులతో లక్షెట్టిపేట ప్రభుత్వ ఆసుపత్రి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు.
అయిపోయినాక ఫోన్ చేయి.
రోగుల సౌకర్యానికి ఎంతో అనుకూలంగా ఉంటుందని ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రజల ఆరోగ్యం కోసం సుదూర ప్రాంతాల ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లకుండా ఈ ఆసుపత్రి కార్పొరేట్ స్థాయిలో ఉచిత వైద్యం అందించడానికి మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఎంతో కృషి చేశారని ప్రజలు, పట్టణ ప్రజలు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావును అభినందిస్తున్నారు. ఈ ఆసుపత్రిలో ప్రజలకు ఎక్స్రే, గర్భిణీ స్త్రీలకు operation theatre, M D general physician, మత్తు డాక్టర్, డెంటల్ డాక్టర్, స్త్రీల వ్యాధి నిపుణురాలు, అన్ని రకాల వైద్య నిపుణులు లక్షెట్టిపేట ముప్పై పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కృషి చేస్తామని పలు పాత్రికేయ సమావేశాలలో కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు తెలిపారు.
ప్రజల అభివృద్ధి కోసం తనను నమ్మి తనకు ఓటేసిన ప్రజల కోసం నిత్యం ప్రజా సేవలో ఉంటానని ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు తెలిపారు. ఏది ఏమైనప్పటికీ ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు చేస్తున్న అభివృద్ధి పనులు పలువురు ఆకట్టుకుంటున్నాయి. ఇంకా లక్షెట్టిపేట పట్టణంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తానని ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు తెలిపారు.
నా పేరు డాక్టర్ ఆకుల శ్రీనివాస్, లక్షెట్టిపేట ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ని. మన లక్షెట్టిపేట ప్రాంతంలో కొత్తగా నిర్మిస్తున్న ప్రభు ముప్పై పడకల ప్రభుత్వ వైద్యశాల ఈ నెల పదమూడున ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉంది. ఈ నూతనంగా నిర్మిస్తున్న ముప్పై పడకల ఆసుపత్రి రెండు వేల ఇరవై రెండులో ఎనిమిది పాయింట్ ఐదు కోట్లతో నిధులతోని మనకి భూమి పూజ చేయడం ప్రారంభించి పదమూడు తారీఖున ప్రారంభోత్సవానికి రెడీ ఉంది. ఈ దీనికోసమని మన మన మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు ఈ గత మూడు నెలలుగా చొరవ తీసుకొని పనులను శరవేగంగా కంప్లీట్ చేపించి ఈ పదమూడున ప్రారంభోత్సవానికి తేదీ ఖరారు చేసినారు. ఇది అన్ని రకాల హంగులతో నిర్మితమైంది. అంటే హాస్పిటల్కి కావాల్సిన అన్ని రకాల వైద్య పరికరాలు మరియు బెడ్లు, సీసీ కెమెరాలు, ఇతర అన్ని రకాల పరికరాలు మన ఎమ్మెల్యే గారి చొరవతోటి చాలా తొందరగా చాలా హైదరాబాద్కిలో ఉన్నటువంటి కార్పొరేట్ హాస్పిటల్ స్థాయి వైద్య పరికరాలు తెప్పించగలిగారు. సార్ కూడా తా కొంచెం ప్రత్యేకమైన నిధులు దీనికి మళ్లించి అన్ని రకాల హంగులతో సిద్ధం చేసినారు. మేము కూడా పదమూడు తారీఖు నుంచి పదమూడు తారీఖు ప్రారంభోత్సవం తర్వాత అన్ని రకాల వైద్య సేవలను అక్కడి నుంచి అందిస్తున్నాము. ఆపరేషన్ థియేటర్ కూడా సిద్ధంగా ఉంది. ముఖ్యంగా సారు గర్భిణీ స్త్రీలు మన చుట్టుపక్కల ప్రాంతాల్లో అంటే లక్షెట్టిపేట, దండపల్లి, జన్నారం మండలాలకు సంబంధించిన గర్భిణీ స్త్రీ, ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీ మన ప్రభుత్వ వైద్యశాలలోనే డెలివరీ కావాలి. అంటే సాధారణ ప్రసవాలు, ఆపరేషన్లు కూడా, డెలివరీ ఆపరేషన్లు కూడా చేస్తాం. ఈ ప్రజలందరూ ఇది ఈ సేవలు పొందాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మనకి అంటే మన ఎమ్మెల్యే గారి చొరవ వలన చుట్టుపక్కల ఉన్న మంచిర్యాలలో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్కు ధీటుగా దీన్ని నిర్మించినారు. ఈ ఈ సౌకర్యాలన్నీ ప్రజలందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ముఖ్యంగా ఎలాంటి అభివృద్ధి నోచుకోకుండా పడి ఉన్న ఈ లక్షెట్టిపేట పట్టణాన్ని మా శాసనసభ్యులు గెలిచిన తర్వాత ముఖ్యంగా వైద్యం మీద, విద్య మీద, రెండిటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి మరి పన్నెండు కోట్లతో దాన్ని ఆధునీకరణంగా కార్పొరేటెడ్ హాస్పిటల్కు ధీటుగా ఈరోజు అన్ని అంగులు, అన్ని విభాగాలు, బొక్కల డాక్టర్ అయితేనే, ప్రసూతి డాక్టర్ అయితేనే, మత్తు డాక్టర్ అయితేనే, మరి జనరల్ మెడిసిన్ డాక్టర్ అయితేనే, మరి గైనకాలజీ డాక్టర్ అయితేనేమి, ఒక డాక్టరు లేడు, ఒక పరికరం లేదు అన్నది ధీటుగా అన్ని పరికరాలు తెప్పించి ఈరోజు కార్పొరేటెడ్ వైద్యానికి ధీటుగా మరి ఆసుపత్రిని కట్టించి అన్ని విభాగాలను మరి సూపర్ స్పెషాలిటీకి తలదన్నే విధంగా మరి దాన్ని ఏర్పాటు చేశారు. మరి అది పదమూడో తారీఖు నాడు గౌరవ భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా రాజనరసింహ ఆరోగ్య శాఖ మాత్యులు, మరి ఇతర మంత్రి వాళ్ళంతా సుమారు మరి శ్రీధర్ బాబు గారు, దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గౌరవ మంత్రి గారు, వీళ్ళంతా వచ్చి మరి ఆ రోజు ఈ హాస్పిటల్ని బ్రహ్మాండంగా మరి ప్రారంభించడం జరుగుతుంది. ప్రజలకు ఇన్ని అంగులతో మరి ఆసుపత్రిని నిర్మించి ఇచ్చిన మా ప్రేమ్సాగర్రావు గారికి మా లక్షెట్టిపేట పట్టణం తరఫున, నేను ఇక్కడ పుట్టినటువంటి గ్రామస్తుని కాబట్టి నా యొక్క బాధ్యతగా వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ ప్రజలు కూడా వారికి ఎంతో రుణపడి ఉంటారు. మరి విద్య.
పట్టణంలో ఈరోజు చూసుకున్నట్లయితే గౌరవ ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమసాగరరావు చొరవతో ఈరోజు లక్షెట్టిపేటలో దాదాపు ముప్పై పడకల ముప్పై పడకలతోని లక్షెట్టిపేట పట్టణంలో ఒక కార్పొరేటు హాస్పిటల్కు ధీటుగా లక్షెట్టిపేటలో ఈరోజు మనకు గవర్నమెంట్ హాస్పిటల్ పెద్దలు ప్రేమసాగరరావు చొరవతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ హాస్పిటల్ చూసినట్లయితే మనకు దాదాపు ఎనిమిదిన్నర కోట్ల రూపాయలతో మొదలుపెట్టినటువంటి హాస్పిటల్ని ప్రేమసాగరరావు గారి చొరవతో ఎక్విప్మెంట్ కానీ దానికి సంబంధించిన వస్త్ర సామాగ్రి కానీ ప్రేమసాగర్ రావు గారి ప్రత్యేక నిధులతో ఇక్కడ ఏర్పరచడం జరిగింది. ఇలా చూసుకున్నట్లయితే కొక్కిరాల ప్రేమసాగర్ రావు గారు తన మంచిర్యాల నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడకుండా వైద్యపరంగా కానీ విద్యాపరంగా కానీ ఎవరు హైదరాబాద్కు వెళ్లకుండా ఉన్న ఎవరు హైదరాబాద్ వెళ్లకుండా ఉండడానికి ఇక్కడనే లక్షెట్టిపేటలో కానీ మంచిర్యాలలో కానీ దాదాపు పెద్ద హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా చూసుకున్నట్లయితే ప్రేమసాగర్ రావు గారు విద్యకు పెద్దపీట వేయడం జరిగింది. అదేవిధంగా వైద్యానికి పెద్దపీట వేయడం జరిగింది. ఇలా విద్య వైద్యం అనేది మానవ మానవ జీవన ప్రమాణానికి మెరుగైన స్థాయి ఉండాలంటే వైద్యం, విద్య అదేవిధంగా ఈ విధంగా చూసుకున్నట్లయితే ప్రేమసాగర్ రావు గారు తను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత దాదాపు ఈ హాస్పిటల్ని దాదాపు ఒక ముప్పై సార్లు సందర్శించడం జరిగింది. ఈ హాస్పిటల్లో హాస్పిటల్ పరిశుభ్రంగా ఉండడానికి ఇక్కడ మొక్కలు మొక్కలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇది ఒక హాస్పిటల్ హాస్పిటల్ లెక్క కాకుండా ఈ వాతావరణాన్ని చూసినట్లయితే అతని యొక్క అనారోగ్యంగా ఉన్న వ్యక్తి సగము దాదాపు ఈ హాస్పిటల్ చూసుతూనే తన అనారోగ్యం అనే ఫీలింగ్ మర్చిపోయి తను ఆరోగ్యంగా మారడానికి ఈ యొక్క హాస్పిటల్ యొక్క పరిస్థితులు, వాతావరణం ఆ విధంగా ఉన్నది. రానున్న రోజులలో పెద్దలు ప్రేమసాగర్ రావు గారు వైద్యం మీద, విద్య మీద దృష్టి సాధించి మన నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉండడానికి తాను కంకణం కట్టుకున్నాడు.
మన మంచిర్యాల నియోజకవర్గంలో రానున్నటువంటి తేదీ పదమూడు ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజున ఆదివారం రోజున చాలా గొప్ప రోజు ఆ రోజు. ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్రంలోనే మంచిర్యాల నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి పనులు కావచ్చు, ఇవి ముఖ్యంగా దృష్టికి వచ్చే శుభ సందర్భం. సీఎం భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, సీతక్క గారు, కృష్ణారావు గారు మరియు పొన్నం ప్రభాకర్ రావు గారు, మరి కొంత మంత్రులు మన లక్షెట్టిపేట పట్టణానికి వచ్చేసి ఎంతో అంగరంగ వైభవంగా ముస్తాబైనటువంటి ఈ వైద్యశాలను ఓపెనింగ్ చేయడానికి వస్తున్నటువంటి శుభ సందర్భం. మేమంతా ఈ లక్షెట్టిపేట పట్టణంలోని చుట్టుపక్కల గ్రామాలు కావచ్చు, మంచిర్యాల నియోజకవర్గంలోని ప్రతి ఒక్క పేదవాడు ఇలా హర్షించదగ్గటువంటి విషయం. గౌరవనీయులు పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారి కృషి వల్ల ఇలా దాదాపుగా పది కోట్ల రూపాయలతో ఎంతో అంగరంగ వైభవంగా ముస్తాబై ఇలా ముప్పై పడగల ఆసుపత్రిని ఇలా మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి లాగా తీర్చిదిద్దినటువంటి గొప్ప ఘనత మన ప్రేమ్ సాగర్ రావు గారిది. ఇలా లోపలికి పోయి చూసినట్టయితే ఆ బెడ్స్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పరికరాలు కావచ్చు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి హరితహారంలో ఉన్నటువంటి మొక్కలు ఎంతో ప్రకృతి వనం లాగా ఉన్నటువంటి ఇలా ఒక దేవాలయం లాగా చూసే సందర్భంగా ఇలా కనబడుతుంది. ఇంత మంచిగా తీర్చిదిద్దినటువంటి మన ప్రేమ్ సాగర్ రావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆసుపత్రిని మరెప్పుడు కూడా మనం చూడలేం. ఎందుకంటే ఈ ఆసుపత్రి ప్రైవేట్ ఆసుపత్రికి ధీటుగా తయారైంది. ప్రతి ఒక్కరు ఇక్కడ ఆరోగ్యాన్ని ఎంతో మంచిగా చేసుకుని ఇక్కడికి రాగానే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం చూడంగానే ఆరోగ్యం బాగుపడే విధంగా తీర్చిదిద్దినటువంటి ఘనత మా ప్రేమ్ సాగర్ రావు గారు దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారికి మా లక్షెట్టిపేట పట్టణం నుంచి వెళ్ళి, లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధి నుంచి వెళ్ళి మరియు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇలాంటి